గూగుల్ నుంచి వచ్చింది పోస్ట్.
ఫ్రెండ్స్ సబ్ జూనియర్ విభాగం సార్.
సబ్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని Omni hospital Hyderabad managing director Pulagam Suryareddy గారు బహుకరిస్తున్నారు. బహుమతులు బహుకరిస్తున్నామండి సబ్ జూనియర్ విభాగంలో.
అరే నౌషాద్ ఇరా.
ఏసిరెడ్డి వీరారెడ్డి గారు, మొడెం శ్రీనివాసరెడ్డి గారు, వేడిపాల శంకర్రెడ్డి గారు, భోగాల కొండారెడ్డి గారు నిర్వాహకులు ఆ బహుమతులను బహుకరిస్తున్నారు.
ఇప్పుడు
మొదటి బహుమతి సబ్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని Omni hospitals Hyderabad managing director Pulagam Suryareddy గారు బహుకరిస్తున్నారు.
Mellachervu gitthalu యూట్యూబ్లో
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
Mellachervu ఎద్దుల పందాలంటే రాదు, గిత్తలు అంటే వచ్చింది. Mellachervu gitthalu అంటే వచ్చింది, ఎద్దుల పందాలంటే రాదు.
మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని
Mellachervu
అంటే వచ్చింది.
అవునండి Omni hospital Hyderabad managing director Pulagam Suryareddy గారి తరఫున కమిటీ నిర్వాహకులు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు, స్వీకరిస్తున్నారు. ఉషా నరసింహారావు గారు వారి జత తరఫున.
తలకాయలు కట్ అవుతున్నాయి, తలకాయలు కట్ అవుతున్నాయి.
క్లాప్స్ కట్టాలి గట్టిగా.
కట్టుకావు.
రెండో బహుమతి తొంభై వేల రూపాయల మొత్తాన్ని రాజ్ గౌడ్ గారు, కొల్లూరు, హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్.
లైవేనా? లైవ్ పెడతాం, ఎంతమంది లైవ్ ఇంకా పోద్ది వీడియో. అందరు లైవ్ పెట్టారు.
రెండో బహుమతి తొంభై వేల రూపాయల మొత్తాన్ని రాజుగౌడ్ గారు, కొల్లూరు, హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని నిర్వాహకులు బహుకరించారు. కైవసం చేసుకున్నవారు మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్. మూడో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని కుందూరు భూపాల్ రెడ్డి గారు, వేపల సింగారం వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక. గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక.
చేయి పడుతుంది ఓకే.
కొండలు, కొండేపి కొండలు ఉన్నావా?
ఓకేనా?
నాలుగో బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని మిరియాల ప్రసాద్ గారు, హైదరాబాద్ వారు యాభై వేల రూపాయలు, కుందూరు భూపాల్ రెడ్డి గారు, వేపల సింగారం వారు ఇరవై వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం. తీసుకో.
ఐదో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని ఈసీ కృష్ణారెడ్డి గారు హైదరాబాద్ వారు యాభై వేల రూపాయలు, రాజుగౌడ్ గారు కొల్లూరు హైదరాబాద్ వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాల, ధీమా వెంకటకృష్ణ గారు లాయర్ గారు దర్గా. ఆరో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని తుమ్మలపూడి తుమ్మలపూడి ఫణి రామకృష్ణారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. యారా బహుమతిని కైవసం చేసుకున్నారు విఎస్సి హాస్పిటల్స్ రూపినగుంట్ల.
ఓకే. ఫోన్ పే అని రాసుకో, ఫోన్ పే అని రాసుకో.
ఏడో బహుమతి డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ వారు కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కందుకూరి నవీన్ రెడ్డి గారు N V N R power infra private limited Hyderabad వారు బహుకరిస్తున్నారు.
అంటే రీసెర్చ్ పెన్ కొట్టినా. రీసెర్చ్ రీసెర్చ్ నేను మళ్ళీ చేసిన.
ఎనిమిదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కందుకూరి నవీన్ రెడ్డి గారు N V N R power infra private limited Hyderabad వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి. తొమ్మిదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కందుకూరి నవీన్ రెడ్డి గారు N V N R power infra private limited Hyderabad వారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు తొండపు వెంకటేశ్వర గారు లింగాయపల్లి. ఎనిమిది సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి వారి తరఫున.
ఏం కాదులే. ఆ అబ్బాయికి రెండు కాలేజీలు ఉన్నాయి. తొమ్మిది తొమ్మిది పట్టుకోపో, తొమ్మిది కూడా పట్టుకోపో, అన్ని పట్టుకో.
తొమ్మిదో బహుమతి తొండపు వెంకటేశ్వర గారు లింగాయపాలెం. పదో బహుమతి ఇరవై రెండు వేల రూపాయల మొత్తాన్ని తుమ్మలపూడి ఫణి రామకృష్ణారెడ్డి గారు హైదరాబాద్ వారు పన్నెండు వేల రూపాయలు, కందుకూరి నవీన్ నవీన్ రెడ్డి గారు N V N R power infra private limited Hyderabad వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ పదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారు మల్లవల్లి సుబ్బారెడ్డి. అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారు, అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారి తరఫున స్వీకరించాలి.
ఫ్రెండ్స్, జూనియర్ సీనియర్స్ విభాగం డ్రా లిస్ట్ పెడితే ఎమ్మటే లైవ్ పెడతానండి, వెయిట్ చేయండి.